ఈరోజు మన దగ్గరికి శనక్కాయల్ని పట్టమని పంపించుండారు. మనం చూడండి, ఈ శనక్కాయలు ఎంత క్వాలిటీగా ఉన్నాయో మీకే చూపెడతాను. చాలా బాగున్నాయి. ఈ శనక్కాయల్ని పడితే ఎంత oil వస్తుంది, ఏంది అసలు ఈ శనక్కాయల గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో ఇస్తాను. చూడండి ఎంత బాగుందో కాయ, చాలా బాగుండదు. మనకి వేరే కస్టమరు తీసుకొచ్చి పట్టమని ఇచ్చుండారు మనకి ఇదే. ఈ శనక్కాయల్ని మనము మన గానుగులు వేసినాం. చూడండి ఎట్టా ఉండదో. ఈ గానుగులు వేసినాక కొద్దిసేపు అయినాక ఆన్ చేస్తాను. చూడండి, కాయలు మాత్రం గానుగులు వేసేసినాము. గానుగులు వేసి ఇంకా మనం మిషన్ ఆన్ చేద్దాం. చూడండి, ఇట్లా తిరుగుతూ ఉంటే మనకి అవి కొంచెం పిప్పి అవుతూ ఉంటుంది. చూడండి ఎంత పిప్పి అవుతూ ఉండదో. కొంచెం వాటర్ యాడ్ చేస్తే కానీ మనకి దాంట్లో ఉన్న oil అనేది రాదు. మనం పట్టేటప్పుడు దేంట్లో కన్నా కొంచెం వాటర్ అనేది కంపల్సరీ యాడ్ చేయాల. చేస్తేనే మనకి oil అనేది వస్తుంది, లేకపోతే oil అనేది రాదు. అందువలన మనము ఇందులోకి కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసి ఉన్నాము. చేసిన తర్వాత చూస్తే ఏమన్నా వస్తుందా అని చెప్పి చూసినాము. oil అయితే రావట్లేదు, కానీ కొంచెం పిండి అయితే పడుతూ ఉండదు. సర్లే అని కొద్దిసేపు చూసినాము. చూస్తుంటే చూడండి ఎట్ట తిరుగుతూ ఉండదో. అట్లా తిరిగి కొద్దిసేపు అయినాక మనకు oil వస్తూ ఉంటుంది. స్టార్ట్ అయినది, oil స్టార్ట్ అయినది వస్తూ ఉండదు. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో మడ్డి అయితే కంపల్సరీ మనకి oil పట్టిన దేంట్లో అన్నా కొంచెం స్టార్టింగ్ కొంచెం వస్తూ ఉంటుంది మడ్డే, కొంచెం క్వాలిటీ తక్కువగా మడ్డిగా వస్తూ ఉంటుంది. తర్వాత అనేది బాగా నీట్గా వస్తుంది. చూడండి oil అనేది ఎంత ఫాస్ట్గా వస్తూ ఉండదో. ఇట్లా చూసినారా, ఇట్లా మెదిగినది, మెదిగితేనే మనకి oil అనేది బాగా వస్తుంది, లేకపోతే oil రాదు. ఇట్లా ఎంత బాగా మెదిగినదో చూడండి. oil కూడా చాలా ఫాస్ట్గా వస్తూ ఉండలే, క్వాలిటీ కూడా బాగానే ఉన్నది. చూపిస్తా చూడండి, మంచిగా ఎంత బాగా వస్తుంది oil. కాయల్ని పడతాము మనము, గింజలు కూడా పడతాము మన మిషన్లో. కాయలకి గింజలకి తేడా ఏందో కూడా చెప్తాను మీకు. చూడండి, చివరి దాకా చూడండి. చూడండి ఎంత బాగా నీట్గా ఉందో oil అనేది. ఇందులో కూడా క్వాలిటీ బాగానే ఉండదు. కాయ బాగుంది కాబట్టి మనకి oil కూడా బాగా వస్తూ ఉండదు. కాయ కానీ బాగా లేకపోతే మనకి oil అనేది అంత బాగా రాదు. మన దగ్గరికి చాలామంది తీసుకొస్తారు. ఎట్ట తీసుకొస్తారంటే ఇట్లా కాయలతోని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళ కాయలకి మట్టి అంటి ఉంటుంది, అంత క్వాలిటీ ఉండదు, ఎర్రగా వస్తుంది oil. ఆ మట్టితో పాటు oil వస్తుంది, మట్టి ఎక్కువ కూడా వస్తుంది. వీళ్ళకి కాయ బాగుండదు కాబట్టి మట్టి అనేది లేదు. మళ్ళీ మీకు మట్టి అనేది అస్సలు ఉండదు. కొంతమంది మట్టితోనే తీసుకొస్తారు, క్లీన్ చేయకుండా. క్లీన్ చేసుకొని తీసుకుపోయి పట్టించుకుంటే మీకు oil బాగా వస్తుంది. కానీ కాయలకి గింజలకి తేడా ఏంది అంటే, శనక్కాయలు ఏమో పడితే త్వరగా oil వస్తుంది. శనగ గింజలు కొంచెం లేట్ అవుతుంది oil రావటం. శనక్కాయల్లో తక్కువ oil వస్తుంది, శనగ గింజల్లో ఎక్కువ మీకు oil వస్తుంది. శనక్కాయల కన్నా శనగ గింజల్లోనే మీకు oil పర్సెంట్ అనేది ఎక్కువ వస్తుంది. మీరు శనక్కాయలను పట్టించుకుంటే oil పర్సెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానికి దీనికి చాలా తేడా కూడా ఉంటుంది. 10 కేజీలకి 3.5 కేజీలు వస్తుంది. అదే శనగ గింజలు పట్టించుకున్నారు అనుకో, 10 కేజీలకి 4 కేజీలు పైనే వస్తుంది మీకు oil. అందువలన మీరు ఎక్కువగా శనగ గింజలు పట్టించుకోవడం చాలా మంచిదే.